జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో గ్రామీణ క్రీడోత్సవాలను ప్రారంభించిన ప్రభుత్వ విప్ ఆలేరు శాసనసభ్యులు బీర్ల ఐలయ్య. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ క్రీడలు మానసిక ఉల్లాసానికి దోహదపడతాయని తెలిపారు. గుండాల మండల కేంద్రంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో మోత్కూరు పాతస్థాయి తాలూకా గ్రామీణ క్రీడోత్సవాలను ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య ప్రారంభించారు. జాతీయ జెండా ఎగురవేసి విద్యార్థుల యొక్క గౌరవ వందనం స్వీకరించారు. ఈ క్రీడల ప్రారంభోత్సవంలో విద్యార్థులు చేసిన సాంస్కృతిక నృత్యాలు అందరినీ అలరించాయి. ఈ సందర్భంగా బీర్ల ఐలయ్య మాట్లాడుతూ ఈ క్రీడోత్సవాలు విద్యార్థులకు ఎంతో విలువైన జీవిత పాఠాలు నేర్పుతాయన్నారు. జీవితంలో గెలుపు ఓటములు సహజమన్నారు. ఇప్పుడు ఒత్తిడితో కూడుకున్న చదువులో క్రీడలు శారీరక దారుఢ్యానికి తోడ్పడతాయన్నారు. విద్యార్థులకు చదువుతో పాటు క్రీడలు, సాంస్కృతిక కార్యక్రమాలు చాలా దోహదపడతాయని సూచించారు.
సెరెనిటీ మోడల్ హై స్కూల్ విద్యార్థులకు అమ్మఒడి, సామాన్యులకు అందుబాటులో ఉన్న బడి సెరెనిటీ. మేడ్చల్ జిల్లాలో మేటిగా నిలిచి సాటిలేని ఫలితాలను సాధిస్తున్న నెంబర్ 1 స్కూల్ సెరెనిటీ. మా ప్రత్యేకతలు: ప్రతి విద్యార్థి పట్ల వ్యక్తిగత శ్రద్ధ, activity based learning and digital class rooms, computer lab, 100% ఫలితాలు, sports and cultural activities, yoga, abacus మరియు Vedic maths education. Please visit Serenity Model High School, Nagaram. Admissions are in progress. Call 04027146899 and 04027148699.